ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, శక్తిమంతులు తక్కువగా మాట్లాడి అవతలి వ్యక్తిని భయభ్రాంతులు చేస్తారు. మీరు నిజంగా శక్తిమంతులైతే తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా వినండి. వాళ్ళు మాట్లాడుతున్నారని వాళ్ళలాగే మీరు మాట్లాడడం మొదలు పెడితే ఆ కోపంలో అనకూడని మాట అంటే మీరు చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. ఎదుటి వారిని ఎక్కువగా మాట్లాడించడం వల్ల అతని గురించి విలువైన సమాచారం మనకు దొరుకుతుంది. అంతేకాదు, అతను ఏం మాట్లాడుతున్నాడో, ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళ సపోర్ట్ కూడా మనకు దొరుకుతుంది. మాటలు తగ్గించి నీ శక్తితో నువ్వు ఏం చేయగలవో చేతుల్లో చూపించు. అతిగా నోరేసుకుని పడిపోయే ప్రతి వ్యక్తి గొప్పోడేం కాదు. మీకు తెలుసా, ఆల్చిప్పలు పౌర్ణమి రాత్రులలో నోరు తెరుచుకుని ఉంటాయి. మళ్ళీ అవి మూసుకోకుండా పక్కనే వాటిని తినడానికి వెయిట్ చేస్తున్న పీతలు రాయినో నాచునో విసరడం వల్ల అవి మూసుకోకపోవడం వల్ల వాటిని తినేస్తాయి. అధికంగా మాట్లాడడం, అనవసరంగా మాట్లాడడం, తాహతకు మించి మాట్లాడడం ఎప్పుడూ నీకు మేలు చేయదు. అధికంగా మాట్లాడడం నోరు తెరిచించిన ఆలుచిప్పలకు పట్టిన గతే అప్పుడప్పుడు మనకు కూడా పడుతుంది.